Rgv గారి ఇంట్లో మొదలైన సంక్రాంతి సంబరాలు.
పండగ దగ్గరికి వస్తుంది కదా.
దసరా నవరాత్రులు అంటే చిన్నప్పుడు మీరు ఎలా పండగ అంటే దసరా పండగకి ఏం చేసేవారు?
పుట్టింట్లో దసరా అంటే
షాక్ అయ్యారా? ఏ నేను ఒక్కదాన్ని లేసిన ఎర్రలో పడాలా? మీరు కూడా నాతో పాటు రండి. లిస్ట్ వచ్చినట్టు వాళ్ళు తమ్ముళ్ళు ఎట్టేసుకుంటే మనకి సిగ్గులేదు. మనం ఎన్నిసార్లు అయినా Rgv గారు సంక్రాంతి మేము చూస్తాం అనుకుంటే సిగ్గు లేకుండా నేను కూడా మళ్ళీ నొక్కి అందులో పడిపోయాను.
ఈ తమ్నేల్ పెట్టిన దానికి కంటెంట్కి సంబంధం ఉండదు.
ఏడి సంక్రాంతికి దసరా వీడియో ఎడతారా? ఎవడసలు ఎడిటర్ మామ కక్కు తడిపోయాడు అసలు. ఎవడంటారు నేను అసలు దసరాకి తీసిన వీడియోని ఏ సంక్రాంతికి రిలీజింగ్ చేస్తారా? పైగా Rgv గారికి కుర్తా ఒకటి తొడిగేసి తమ్మునేలు. చూడండి, ఇంకా మీరు కూడా చూడండి, ఇంకా చాలా ఉంది లోపల.
చూసి మనం ఒక స్మైల్తో చేయించుకోవడం నేర్చుకోవాలి కానీ.
ఏ నవ్వుతారండి, నవ్వకండి, సీరియస్ మ్యాటర్ ఇది.
కానీ గులాబీ పూలు కష్టం చాలా.
గులాబ్ పూల
గులాబీ, వీటిని గులాబీలు అంటారు. ఇప్పుడు ఇవి వేయబోతున్నవి, అవి నేను ఉండాలి కంపల్సరీ.
ఇప్పుడు వేయబోతున్నా. చిన్న పాట పాడచ్చా?
నేను పాడమ్మా.
రోజ్ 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 రోజా పువ్వా, అది రోజా పువ్వా,
రోజా పువ్వు కాబట్టి రాజులు బూరెలు, రాజులు బెల్లంగారులు అయితే ఎవ్వరు చేయలేరు, ఎవ్వరు చేయలేరు.
అది అవునా?
అంటే వేసేది కూడా రాజుగారేనండి.
సో నేనే నేర్పించాను ఎలా వేయాలని.
అది ఇవా
నమస్తే రాజుగారు, రోజా పూలు జాగ్రత్తగా వేయండి.
ఇది రాజులకే వస్తుంది అమ్మా, ఇది రాజులకే వస్తుంది.
మళ్ళీ కూడా వేయనిస్తే బాగుంటుంది.
రోజా పూలు వేయడం రాజులకే వస్తుందా? ప్రాస్ బాగానే ఉంది కానీ ఇప్పుడు ఆ వేసేది ఆయన రాజులే అంటారా లేదా అనేది నాకు చాలా డౌట్ వస్తుంది. మీరు కమెంట్స్లో పెట్టండి, ఎందుకంటే ఆయనకు వచ్చింది అక్కడ, ఆయనకు వచ్చింది కాబట్టి ఆయన రాజులే, లేకపోతే రాజులు ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి కూడా వచ్చేసాయి, ఆయన పేరు రాజా లేకపోతే ఏమిటి అనేది మీరు కమెంట్స్ పెట్టండి. పువ్వు పడిపోయింది,
దసరా అంటే ఎలాంటి వాతావరణం ఉంది ఇంట్లో? అంటే 9 రోజుల పాటు మనకి విజయదశమికి ముందు.
దసరా అంటే 9 రోజులు. మాకు చిన్నప్పుడు ఇంట్రెస్ట్ ఏముంటుంది, దసరా అంటే 9 స్వీట్లు ఇష్టం, నచ్చుతాయి, అరిసెలు, రాజుల స్పెషల్స్ అవన్నీ.
ఓహో.
దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, నాకు అర్థం కాదు అసలు. ఏంటి అరిసెలు రాజుల గారి స్పెషల్ అంటే మేము ఏం తింటాం, ఇంకా మిగతా వాళ్ళందరూ మేము ఏం వేసుకోమని, మాకు బూళ్ళు రావు ఏం రావు, మేము ఎంతసేపు దద్దోజనం మొహం గలం.
ఈ జంతికలు, ఇవి, ఈ బెల్లం గారెలు, ఇవన్నీ రాజుల వంటలు.
ఏంటి జంతికలు పాకం గారెలు కూడా రారు ఇంకెవరికి? ఇవి ఏంటిరా ఇవి రాళ్ళ? రాళ్ళు తింటున్నాం రా మనం ఇన్ని రోజులు. మీరు కూడా చేసుకోండి రాళ్ళు, బాగుంటుంది. రెసిపీ పెడతాను నేను కూడా.
ఇంకా ఏమేమి చేస్తారు పిండి వంటలు? పులిహోర కూడా చేస్తారా మామూలుగా మీరు?
పులిహార అంటే అది అలా రాజుల స్పెషల్ ఏం కాదు. పులిహార అంటే బ్రాహ్మణ స్పెషల్,
అందరూ చేస్తారు.
ఏంటి ఇంకెవరు చేసుకోవట్లేదు పులిహోర? ప్రపంచం అంతా కూడా పులిహోర మిక్సింగ్ లేక నడుస్తుంది, దాని మీద ఇంకెవరు చేసుకోవట్లేదు పులిహోర. అది కూడా ఏంటి బ్రాహ్మణ స్పెషల్ అఫ్ కోర్స్ అనుకోండి, అది మాట కరెక్ట్. ఆవుపేట చేస్తే ఉంటుందండి అసలు, అద్దరిపోతుందంటే. ఈసారి ఎప్పుడైనా స్వప్న గారు ఆవుపేట కలుపుతాం మేము కూడా పులిహోర. హాలోవిన్ రోజు సెటప్ పెడతానండి, ఆ రోజు వచ్చేయండి. ఎలాగో దసరా వీడియోని మీరు సంక్రాంతికి రిలీజింగ్ చేశారు కదా, సో మనం జాయిగా హాలోవిన్కి పులిహోర కలుపుదాం. ఆ రోజు ఆవు పెట్టిన పులిహోర రెసిపీ నేను చూపిస్తాను, అప్పుడు వచ్చేయండి మీరు. ప్రస్తుతానికి ఇంకేం ఉన్నాయో స్పెషల్స్, మనం ఇన్ని రోజులు రాళ్ళు తినేసాం.
ఒకటి మేము వేయచ్చా అండి?
లాస్ట్ నేమో రాజేటండి స్వప్న గారు, కాకపోతే రాదుండా.
అందరికీ రాదు, కానీ ఇన్వెంట్ చేసింది అయితే రాజులు.
అది.
ఇప్పుడు రాజులలో రాజుల వంటలు.
రాజు గారు మీరు రోజా పూలు వేసుకోండి, నేను ఉంటాను.